Kapunadu.
1960లోనే కాపు ఖ్యాతిని దేశవ్యాప్తం చేస్తూ కుస్తీ పోటీల్లో స్వర్ణం సాధించిన మేరు నగధీరుడు, మన కాపుకుల ముద్దుబిడ్డ Vangaveeti రాధా రంగాలకు అత్యంత సన్నిహితులు. 1982లో జరిగిన కాపు మహాసభలోను, 1988లో జరిగిన Kapunadu మహాసభలలోను ప్రధాన భూమిక పోషించి తన వాగ్దాటితో వివిధ ప్రాంతాల్లో పర్యటించి జన సమీకరణకు కృషి చేసిన ధీరోదాత్తుడు, 9 దశాబ్దాల నవయువకుడు Andhra Dara Singh కంది గంగాధర్రావు గారి జన్మదిన వేడుకలు విజయవాడ పూర్ణానందంపేటలోని రైల్వే వ్యాయామశాలలో జరిగాయి. రైల్వే రెజ్లింగ్, వెయిట్ లిఫ్టింగ్ మరియు వాకర్స్ అసోసియేషన్ వారి సౌజన్యంతో జరిగిన ఈ కార్యక్రమంలో తన జీవిత ప్రస్థానంలో రైల్వేలో ఉద్యోగం, స్వర్గీయ మునుస్వామి గారి ఆశీస్సులతో కుస్తీలో శిక్షణ, తన శిష్యగణం మొదలైన విశేషాల గురించి కంది గంగాధర్రావు గారు వచ్చిన వారితో పంచుకున్నారు.
Happy birthday to Babai. Happy birthday to Kandi Babai. Happy birthday to you.
ఈ కార్యక్రమానికి Kapunadu రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, masters athletic association working president మరియు అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షులు సోడిశెట్టి కృష్ణప్రసాద్తో పాటు కంది గంగాధర్రావు గారితో అనుబంధం ఉన్న ఎంతో మంది ఆత్మీయులు విచ్చేసి వారి ఆశీస్సులు అందుకున్నారు.
ఈనాడు డాక్టర్ కంది గంగాధరరావు గారి 87వ జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన తోటి క్రీడాకారులకి, పెద్దలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. బాబాయ్, మేము మా బాబాయ్ అంటాం, అలాగ అలవాటైపోయింది. బాబాయ్ అంటే మా బాబాయ్ అంటే ఇంకా కంది గంగాధరరావు గారే. మా బాబాయ్కి మొదటగా ఆయనకి భగవంతుడు ఆయురారోగ్య అష్టాచారాలు కలిగించాలని, ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని నేటి యువత మా ఈ అంటే క్రీడల విషయంలో యువత అంతా కూడా ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ముందుకెళ్ళాలని, ఆయన ఈ రకంగా ఈ రెజ్లింగ్లో కానీ లేకపోతే ఇప్పుడు క్రీడలు ఈ మిగతా ఈ త్రోస్, రెజ్లింగ్, అలాగే ఈ కళాకారులుగా అనేక సందర్భాల్లో ఈయన మొదటి నుంచి కూడా ఇనిషియేటివ్ తీసుకుని ఎంతో మందికి కోచింగ్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా పోటీలు పంపించి అనేక పోటీలు కండక్ట్ చేసి మనకి చేయటం వల్ల వేళ అర్థమైంది చూడండి. ఆయన పిలవగానే ఎంతమంది వచ్చారో. ఆయన శిష్యులని, ఫ్రెండ్స్ అని ఇంతమంది రావడం అంటే చాలా గ్రేట్. అందుచేత నాకు తెలిసినప్పటి నుంచి కూడా బాబాయ్ నేను ఆదర్శంగా తీసుకుంటాను. ఆయన గ్రౌండ్కి రెగ్యులర్గా వస్తారు, రెగ్యులర్గా వచ్చి అందరినీ ఎంకరేజ్ చేస్తారు. మనం బాబాయ్ వాళ్ళ కొంచెం నీరసంగా ఉందంటే, లేదు బాబాయ్ ఇంకో రౌండ్ ఎక్కువ ఇస్తే నీకు అక్కడ నీరసం ఉన్నది ఏమో కంప్లీట్గా మళ్ళీ నార్మల్కి వచ్చేస్తుంది నీకు అని అందరినీ ఎంకరేజ్ చేస్తాడు. అలా చేయటం అంటే మరి ఇప్పుడు అంత ఉత్సాహంగా ఈ స్పోర్ట్స్లో పాల్గొని మనకి ఇప్పుడు మన మాస్టర్ అథ్లెటిక్స్లో మన విజయవాడకి అంత పేరు తీసుకురావడం అంటే మాటలు కాదు. ఏదైనా కానీ మనం బాబాయ్ గురించి చెప్పాలంటే మనకి టైం సరిపోదు. అందుచేత ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్. నేను రిటైర్డ్ డ్రిల్ మాస్టర్ని. నేను కబడ్డీ మెయిన్.
ఈ గంగాధర్ గారు వీళ్ళందరూ చూసి వాళ్ళ ప్రోత్సాహంతో నేను మాస్టర్స్ అసోసియేషన్లో వాకింగ్ మొదలుపెట్టాను. నేను మెయిన్ ఏంటంటే డిస్కో హ్యామర్ వేస్తాను. వారు మాకు ఎంత స్ఫూర్తి, ఈ వయసులో కూడా వారు ఆ విధంగా ఉన్నారంటే, ఆయన ఇవాటికి ఆ విధంగా ఉండాలంటే ఆయన చేసిన కృషి కానివ్వండి, ఆయన మనస్తత్వం కూడా చాలా మంచిది. మెయిన్ ఆరోగ్యాన్ని నా అభిప్రాయం ఏంటంటే, మన అభిప్రాయం మన మనస్తత్వం కూడా బాగుండాలండి, పాజిటివ్ ఉండాలి, ఎదటి వాళ్ళు బాగుండాలని కోరుకోవాలి. నా అభిప్రాయం చెప్తున్నాను. అప్పుడు ఆరోగ్యం ఏదో లక్షలు కోట్లు సంపాదించడం కాదు, మనం అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అటువంటి మనస్తత్వం ఆయన. ఇంకా ఆయన 100 సంవత్సరాలు ఉండాలని కోరుకుండా భగవంతుని ప్రార్థిస్తున్నాను. అందరికీ
అందరికీ నేను పిలిచడమంటే విచ్చేసిన క్రీడాకారులకి, కళాకారులకి, పెద్దలకి, నాకంటే చిన్నలకి అందరికీ శిరస్సు వంచి కళాభివందనాలు. అయితే మీ అందరు పర్మిషన్ తీసుకుంటున్నాం, ఒక 10-15 నిమిషాలు టైం ఏమో అని చెప్పి మమ్మల్ని కోరుతున్నాం. ఎందుకంటే గంటలు మాట్లాడేది కాదు ఇది, గంటల సేపు మాట్లాడాలి. ఎందుకంటే నాకు ఆంధ్రదేశంలో ఒక ఉన్నత స్థానం ఉంది, అది చెప్పుకోవాలంటే ఒక గంటలు పట్టుద్ది. నా గురించి నేను చెప్పుకోవాలి కానీ మరి బయట ఇతరులు చెప్పాలంటే కష్టం, ఎందుకంటే తెలియదు కాబట్టి ఎవరు చెప్తారు, ఎవరు చెప్పలేరు. కాబట్టి నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, తర్వాత నాకు మరో జన్మనిచ్చిన రైల్వే. ఎందుకంటే చెప్తున్నా, రైల్వేలో చేరబట్టే ఫస్ట్ స్పోర్ట్స్ అకౌంట్లో రైల్వేలో అపాయింట్మెంట్ అయింది 1961లో. నేను అప్పటికి స్పోర్ట్స్ మీద పెద్ద ఇది లేదు. దాని తర్వాత ఇటువంటి గ్రౌండ్ ఎక్కడా లేదు ఆంధ్రదేశంలో. దీన్ని సంపాదించడానికి మా గురువు గారు స్వర్గీయ ఆర్ మునుస్వామి గారు వారు నన్ను తయారు చేసి ఆంధ్రదేశమే కాదు ఆల్ ఇండియాలో వాడు కూడా 1961 గోల్డ్ మెడల్ తీసుకొచ్చినటువంటి వాడు నేను, చిన్న వెయిట్లో, బంతం వెయిట్ క్లాస్. అలాగే ఇప్పుడు కొన్ని విషయాలు, 2-3 విషయాలే చెప్తా. ఎందుకంటే రండి నవీ గారు, రండి సలీం గారు, కూర్చోండి. ఎందుకంటే నేను ఈ వ్యాయామం చేయడానికి చాలా పేద కుటుంబంలో పుట్టినటువంటి వాడిని. మా అమ్మగారు 104 సంవత్సరాలు బ్రతికింది. మాది రైల్వే పక్కనే అటు అక్కడ పెద్ద ఫ్రూట్ షాప్ ఉండేది. అక్కడ మా అమ్మగారు ప్రతి సంవత్సరం భారీ ఎత్తున భోజనాలు పెట్టేది. అమ్మ 2 గంటలు పూజ చేసేది. ఆమెదే మాకు సంక్రమించింది. ఈనాటికి కూడా నేను ఇలాగున్నానంటే తెల్లవారు 4:30కే పూజ చేస్తా అమ్మవారికి.
ఎందుకంటే అక్కడ పూజ చేసుకున్న తర్వాత గ్రౌండ్కి వస్తారు. గ్రౌండ్కి రావడానికి కారణం ఏంటంటే, మొట్టమొదటి ఇక్కడికి వచ్చి మనం ప్రాక్టీస్ చేసి చేసి పెద్ద వయసు వచ్చిన తర్వాత బాగా పరిగెడుతుంటే మోకాళ్ళ నొప్పులు వస్తే మోకాళ్ళ నొప్పులు పోవటానికి గ్రౌండ్కి ప్రవేశించారు. అక్కడ మన జ్యోతి ప్రకాష్ గారు అనే గంగాధరరావు మీరు వెయిట్ లిఫ్ట్ బాగా బలంగా ఉన్నారు కాబట్టి షార్ట్ పుట్ హామర్ నేర్చుకోండి అని ప్రోత్సహించాడు. షార్ట్ పుట్ ఫస్ట్ 7 మీటర్లు వేసేవాడిని, ఇప్పుడు 18 మీటర్ షార్ట్ పుట్ ఇప్పుడు 7, 6.5 వేస్తాం. హామర్ త్రో 18-20 మీటర్లు వేస్తాం. 7 మీటర్లు వేసేవాడిని అప్పుడు, ఇప్పుడు 18-20 మీటర్లు వేస్తాం. అట్లాగే డిస్కస్ త్రో కూడా 16-17 మీటర్లు వేస్తాం. ఎందుకు చెప్తున్నానంటే భారతదేశంలో మోదీ గారు 80 దాటిన వాళ్ళని ఏదో ఒక గేమ్లో ఫస్ట్ సెకండ్ రావాలని చెప్పి ఆనాడు పిలిపిస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి 6 పోటీ పడితే దాంట్లో నన్ను ఒక్కడనే సెలెక్ట్ చేశారు ఆల్ ఇండియా. నాకు స్పెషల్ ఫైట్ అంటే కాదు, అందరితో ఫైట్లో పంపించారు, వాళ్ళు డబ్బులు పెట్టుకున్నారు. అశోక హోటల్ అని 3 రోజులు ఇచ్చారు, అంతా కోటీశ్వరులు దిగేది. అక్కడ మోదీ గారితో సన్మానం చేపించుకున్నాడు. ఎందుకంటే భారతదేశంలో 9 మందిని చేస్తే దాంట్లో నేను ఒకరిని కాబట్టి మీ అందరి సహకారం, భగవంతుడి సహకారంతో నేను అక్కడ భారీ ఎత్తున సన్మానం చేపించుకున్నాను. మీరు ఎప్పుడైనా చూడాలనుకుంటే ఆంధ్ర టైగర్ గంగాధర్ అని కొడితే మీ సెల్లో వచ్చేస్తుంది మోదీ గారి సన్మానం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నా బయోడేటా చెప్పుకోవాలంటే ఒక గంట చెప్పాలా. నేను సినిమాని తీశాను, ఆర్థికంగా దెబ్బలు తిన్నా, రాజకీయాల్లో దెబ్బలు తిన్నా, అయినా నాకు భగవంతుడు అమ్మవారు మంచి ఆరోగ్యం ఇచ్చారు. ఇప్పటికి మీ అందరి దయ వల్ల మీరు ఇప్పుడు ఇంతమంది వచ్చారంటే నన్ను చూడటానికి నేను పిలవగానే వచ్చారంటే అనేక పనులు ఉంటాయి మీరు అందరికీ. ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలా మంది వాకర్స్, వ్యాపారస్తులు 7:30కి వెళ్ళిపోతారు అందరూ. అయినా మా సోదరుడు మరి మాతో పాటు రైల్వే ఆయన కూడా భార్యాభర్తలు మంచి టెన్నిస్ ప్లేయర్లు వాళ్ళు కూడా పిలవగానే వచ్చినందుకు మరి వారికి కూడా నా నమస్కారాలు. కాబట్టి దయచేసి నేను ఇంకా ఎక్కువ మాట్లాడకూడదు, బాగోదు. ఎక్కువ మాట్లాడితే రాజకీయాలు వస్తాయి, ఎందుకంటే నేను రాజకీయ నాయకుడిని.
మాట్లాడు మాట్లాడు
నేను రాజకీయ నాయకుడిని.
నాలుగు మాటలు చెప్పండి రాజకీయాల గురించి.
మాట్లాడమన్నారు కాబట్టి మాట్లాడతా.
మాట్లాడు మాట్లాడు.
నేను కాంగ్రెస్ పార్టీలో ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను.
వాళ్ళు ఇప్పుడే వచ్చారు,
ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయినప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ప్రతి సందు సందుకు తిరిగి మా యొక్క దీన్ని రాజశేఖర్ యొక్క వాణిని వినిపించారు. అంతేకాదు, మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోతే మన రైల్వే గ్రౌండ్ లో 3-4 సంవత్సరాలు ఆయన పేరు మీద భారీ ఎత్తు క్యాష్ ప్రైజులు ఇచ్చా. ఎవరెవరు అప్పుడు భయపడేవాళ్ళు. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత భయపడేవాళ్ళు. నేను ప్రతి సంవత్సరం స్పోర్ట్స్ పెట్టి కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టా. అంతేకాదు, Vangaveeti మోహన రంగ ఆయన చనిపోతే ఆయన పేరు మీద భారీ ఎత్తున నాటకోత్సవాలు చేశారు. అంతేకాదు, అక్కడ ఆనాడు ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారిని, జమున ఎంపీ వీళ్ళందరినీ తీసుకొచ్చి ప్రతి సంవత్సరం ఊరూరు నాటకోత్సవాలు పెట్టారు. ఆ ఘనత నా ఒక్కడికే ఉంది. ఎందుకంటే కుస్తీ పోట్లాడటమే కాదు, కుస్తీ టోర్నమెంట్స్ పెట్టా విజయవాడలో 5 సార్లు. నాటకం ఆడటమే కాదు, నాటకోత్సవాలు పెట్టా 5 సార్లు. కాబట్టి ఒక్కటే కాదు, నా స్నేహితులతో కలిసి ఆర్థికంగా కొన్ని లక్షల రూపాయలు అయ్యేది. ఆ డబ్బులు మీలాంటి వాళ్ళు నేను వెళ్తే ఎవరైనా ఇస్తారు. నేను డబ్బులు అడగను, సార్ భోజనం పెట్టండి, మీ ఇంతమంది వస్తున్నారంటే అది డబ్బులు తీసుకెళ్ళమని ఇచ్చేవాడు. అలా ఉండబట్టి అవన్నీ చేయగలిగాను. ఆనాడు ఆదరణ ఉండేది కాబట్టి ఇంకా చెప్పాలంటే చాలా ఉంది వద్దు, కానీ ఇప్పటికే చాలా కాలాతీతమైంది. మీరందరూ వచ్చినందుకు మరొకసారి అందరికీ తల వంచి నమస్కరిస్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.